ప్రాచీన కాలంలో ఒక దరిద్రుడు ఉన్నాడు. ఎన్ని ఉపాసనలు చేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క రూపాయి వచ్చేది కాదు. నానాయాతన పడ్డాడు, తిండి లేక ముష్టెత్తుగా అలమటించిపోయాడు. ఓసారి ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. గురుదేవా గురుదేవా, ఏ జన్మలో ఏ పాపం చేశానో తెలియదు, ఎంత ప్రయత్నించినా నాకు రూపాయి రావడం లేదు, కనీసం తినడానికి తిండి లేదు, ఏ ఇంటికి వెళ్ళినా వెళ్ళి భిక్షాందేహి అంటే చీపు అంటున్నారు, ఈ జన్మలో నాకు సంపద వచ్చే యోగం లేదా, తిండి తినే యోగం లేదా, చివరికి విసిగెత్తి ఆత్మహత్య కూడా చేసుకుందాం అనుకుంటున్నాను అనగానే ఈ గురువుగారు నాబోటివాడు జాలిపడిపోయాడు. నాయన, ఒక ఉపాసన ఉందిరా, ఆ ఉపాసన నువ్వు చేయగలేవు, కానీ ఒక పని చేస్తున్నాను. ఆ ఉపాసన చేసి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన చాలా గొప్పవాడు, ఆయనకి అన్నం పెట్టామంటే నీ పాపాలు పోతాయి. ఆయన రాజశ్యామల ఉపాసకుట. రాజశ్యామల అని ఉపాసన చేసిన వాడికి ఒక్కడికి అన్నం పెడితే వెయ్యి మందికి అన్నం పెట్టిన పుణ్యం వస్తుంది. వెయ్యి మందికి అన్నం పెడితేనే కానీ నీ పూర్వజన్మ పాపం పోదు. నువ్వు పూర్వజన్మలో నీ ఇంటికి వచ్చిన వాడికి అన్నం పెట్టలేదు, మంచినీళ్ళు ఇవ్వలేదు, అందరినీ తిట్టావు. అదాన్న దోషేణ భవే దరిద్ర దరిద్ర దోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునర్దరిద్ర పునరేవ పాపి. ఏనాడు ఎవరికి దానం చెయ్యని పాపం వల్ల ఈ జన్మలో దరిద్రుడవుతాడు. అంటే వాడు దరిద్రుడు ఎందుకు అయ్యాడు? పూర్వం ఎవరికి దానం చేయలేదు. దారిద్ర్యం వల్ల ఏం చేస్తాడు? పూర్వం దానం చేయకపోవటం వల్ల దరిద్రుడయ్యాడు. దారిద్ర్యం నుంచి బయటపడడానికి పాపాలు చేయడం మొదలెట్టాడు, చీట్ ఫండ్లు మొదలెట్టాడు. ఈ పాపం వల్ల మళ్ళీ నరకానికి పోయాడు, అక్కడ శిక్షణ అనుభవించాడు, మళ్ళీ దరిద్రుడయ్యాడు, మళ్ళీ పాపాత్ముడయ్యాడు. ఈ చక్రంలో కూడా కొట్టుకుంటున్నాడు. నువ్వు పూర్వజన్మలో ఎవరికి ఏం పెట్టని మహాపాపం వల్ల ఈ జన్మలో ఘోర కటిక దారిద్ర్యం పట్టుకున్నది నిన్ను. ఈ దారిద్ర్యం నుంచి బయటపడాలంటే వెయ్యి మందికి అన్నం పెట్టాలి. నువ్వే దరిద్రంలో ఉంటే వెయ్యి మందికి అన్నం పెట్టలేవు. కానీ రాజశ్యామల ఉపాసన చేసే ఒక గురువు గారు ఈ అడవిలో ఉన్నారు, నీకు దగ్గరలో ఉన్న ఊరికి దగ్గరలో ఉన్న అడవిలో ఉన్నారు. ఆయన బతిమాలి ఇంటికి తీసుకొచ్చి పట్టెడన్నం విస్తరాకులో పెట్టావంటే ఆయన ఒక్కడ అన్నం తింటే నీకు వెయ్యి మందికి అన్నం పెట్టిన పుణ్యం వస్తుంది అన్నట్టు. వెంటనే ఈయన వెళ్ళాడు, ఆ ఉపాసకుడిని ఇంటికి పిలిచాడు, బతిమాలాడు. మీరు మా ఇంటికి అన్నానికి రాకపోతే నేను చచ్చిపోతాను, మీ కాళ్ళ దగ్గరే పడి తలకై అలా నేల మీద కొట్టుకుని మరీ మరణిస్తాను కానీ జాలి పడిపోయాడు ఆయన. ఉపాసకులకి జాలి ఉంటుంది. వీడింటికి వచ్చాడు. నిజానికి అలాంటి ఉపాసకులు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళరు, వెళ్ళకూడదు కూడా. అడ్డమైన వాడి దగ్గరికి వెళ్ళి డబ్బుల కోసం చేస్తామా, చేయం కదా, వెళ్ళకూడదు. కానీ చెప్పాక ఒక్కొక్కప్పుడు గురువులు జాలి పడతారు. ఆ జాలిని ఇంకో అపార్థం చేసుకుంటారు కొంతమంది. కానీ ఈ యాగాలు ఎందుకు చేస్తారంటే అవతల వాడు కాళ్ళు పట్టుకుంటే జాలి పడిపోతారండి గురువులు. అలాగే జాలి పడి ఈయన వచ్చాడు. రాగానే ఏదో అతి కష్టం మీద పది మంది దగ్గర వెళ్ళి ముష్టి తెచ్చుకున్న బియ్యంతో అన్నం వండాడు, కూరగాయలు వండాడు, పెరుగు తెచ్చాడు, అన్నీ తెచ్చాడు. ఆయనకు విస్తరాకు వేశాడు, భోజనం పెట్టాడు. ఈ ఉపాసకుడు ఉన్నాడే, ఈయనంత పూర్వం ఓ చిన్న గుడి కట్టుకుని అందులో అమ్మవారిని శ్యామలాదేవిని ప్రతిష్ఠించి అందులో దీపం కుంది పెట్టి ఆ కుందిలో నీళ్లు పోసి, కావాలని కాదు ఓసారి ఏదో పొరపాటున నీళ్లు పోసి ఒత్తులు వేసేట. ఒత్తులు వేస్తే దీపం వెలిగించకుండానే దీపం భగ్గున వెలిగింది. అప్పుడు ఆయన అడిగాడు, అమ్మా పొరపాటు నీళ్లు పోశాను నేను, అందులో ఒత్తులు వేశాను, కనీసం అగ్గిపెట్టైనా వెలిగించలేదు, అయినా సరే నీళ్లల్లో ఉన్న ఒత్తులు ఎలా వెలిగాయి అని అడిగితే, నాయన నీ ఉపాసనా బలం అటువంటిది, శ్యామల ఉపాసన చేసేవాడు నీళ్లతో కూడా దీపం వెలిగించగలడు అన్నది. అప్పటి నుంచి ఆయన రోజు ఏం చేస్తున్నాడు, ఆలయంలో నీళ్లే పోసి దీపంలో దీపపు కుందిలో ఒత్తులు వేసి వెలిగిస్తున్నాడు. సరే ఈయన ఇంటికి వచ్చాడని చెప్పాను కదా, ఇప్పుడు ఆయన పెట్టిన ఆహార పదార్థాలని ఆ పోసిన బట్టి తిన్నాడు. భోంచేసి చెయ్యి కడుక్కుని అక్షతలు నెత్తి మీద వేసి దీవించాడు, నాయన శుభం కలుగ్గా. కానీ అప్పుడు తమాషా జరిగింది. భోజనం చేశాక ఈ ఆకుని ఎవడు పెట్టాడో వాడే తీయాలిగా. ఈ కటిక దరిద్రుడు, ఈ కష్టంలో ఉన్నవాడు ఆకు తీసి పక్కనున్న బస్తాలో వేశాడు. ఓ గోని బస్తా తెచ్చి ఈ పాత విస్తరాకు అందులో వేసి ఈ గోని బస్తాలో దూరంగా తీసుకెళ్ళి కాలువలో కలుపుదామని. ఒక ఆకు తీయగానే మళ్ళీ రెండో ఆకు సిద్ధంగా ఉంది అక్కడ ఎంగిలాకు. ఇదేమిట్రా మళ్ళీ ఆకు వచ్చింది అని అది తీస్తే ద్రౌపదీదేవికి దుశ్శాసనుడు చీరలు ఇస్తే మళ్ళీ చీరలు వచ్చినట్టుగా ఆకు తీసినప్పుడు ఆకు రావడం మొదలెట్టేదట. మొత్తం వెయ్యి ఆకులు వచ్చాయి. అంటే అర్థం ఏంటనమాట, ఏతడు భోంచేస్తే వెయ్యి మంది భోంచేసిన ఫలితం వచ్చిందనమాట. అందుకే వెయ్యి ఆకులు వచ్చాయి. ఈ వెయ్యి ఆకులు అందులో పెట్టి, మహానుభావ నీ కళ్ళ ముందు వెయ్యి ఆకులు వచ్చాయి, నీ ప్రభావం ఎంత గొప్పది అన్నట్ట. వీడు ఆశ్చర్యపోయాడు, నా ఉపాసనకి ఎంత శక్తి ఉందనమాట, ఏదో నీళ్లు నీళ్లు పోసి అందులో ఒత్తులు వేస్తే వెలుగుతాయి అనుకున్నాను, కానీ నేను భోంచేస్తే వెయ్యి మంది భోంచేసిన పుణ్యం వస్తుంది అనుకుని ఆనందంతో వెళ్ళిపోయాడు. ఈయన విస్తరాకులు పెట్టుకెళ్ళి కాలువలో కలిపేశాడు. వీడి దారిద్ర్యం అంతా పోయింది. మర్నాటి నుంచి వీడికి జాతకం పట్టుకుంది, వీడు ఐశ్వర్యవంతుడయ్యాడు. ఈ ఉపాసకుడు మర్నాడు వెళ్ళి అమ్మవారికి ఆలయం కట్టాడని చెప్పాక శ్యామలాలయం, ఆ ఆలయంలో యథాప్రకారంగా పెద్ద కుంది ఉన్నది. ఆ కుంది దగ్గరికి వెళ్ళాడు, నీళ్లు పోసాడు, రెండు ఒత్తులు బదులుగా నాలుగు ఒత్తులు వేశాడు. ఎందుకంటే ఒక్కొక్క కుందిలో కనీసం రెండు ఒత్తులు ఉండాలి, ఒకే కుంది అయితే మూడు ఒత్తులు ఉండి తీరాలి, అది నియమం. సాధ్యం త్రివర్తి సంయుక్తం కాబట్టి మూడు ఒత్తులు ఉండాలి. ఈయన రెండు కుందుల్లో రెండేసి రెండేసి ఒత్తులు, అందులో నీళ్లు పోసాడు. నిప్పు పెట్టి వెలిగించబోతే ఆ పూట దీపం వెలగలేదు. ఈయన మతిపోయింది. ఆ దీపాన్ని ఎంత ప్రయత్నించినా వెలిగించలేక అమ్మవారి కాళ్ళ దగ్గర తలపెట్టి నమస్కరించి కన్నీళ్లు పెట్టుకుని, ఏం తల్లి నేనేం అపచారం చేశాను, ఇవాళ దీపం ఎందుకు వెలగట్లేదంటే, నాయన నువ్వు రెండు అపచారాలు చేసావు. ఒకటి పరమ పాపాత్ముడి ఇంటికి వెళ్ళి భోజనం చేసావు కాబట్టి వాడి పాపం నీకు వచ్చింది, నీ పుణ్యం వాడికి పోయింది. తర్వాత ఒక వ్యక్తికి అన్నం పెడితే వెయ్యి మంది అన్నం తిన్న పుణ్యం వాడికి ఇవ్వాలంటే నువ్వేం చేసినట్టు ఇప్పుడు వెయ్యి మందికి అన్నం పెట్టకుండా చేసావు. నువ్వే కనుక అక్కడ అన్నం తినకుండా వాడికి నాయన అడుక్కునైనా సరే రోజు ఒక్కొక్క మనిషికి అన్నం పెట్టు, ఓ వెయ్యి మందికి వెయ్యి రోజులు యాచన చేసి అన్నం పెట్టు అంటే అన్నం పెట్టేవాడు వెయ్యి మందికి అన్నదానం చేసిన పుణ్యం వాడికి దక్కేది. నువ్వు ఒక్కడు తిని వెయ్యి మందికి అన్నం పెట్టకుండా చేసావు. ఈ అన్నిటికంటే కూడా గొప్ప అపచారం ఏమిటంటే, అయోగ్యుడికి అనేక పాపములు చేసి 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 జన్మ ఎత్తినటువంటి ఒక నీచుడికి నీ తపశ్శక్తి ధారపోయటం వల్ల నీ తపశ్శక్తి అంతా పోయింది. రాజశ్యామల అంత తేలికైన ఉపాసన కాదు. ఈ ఉపాసన ఫలితం పొందరాని వాడికి పొందిస్తే, అంటే ధార పొయ్యకూడని వాడికి ధార పోస్తే నీ శక్తులన్నీ నశించిపోతాయి. అందుకే ఇక దీపం వెలగదంది. నెత్తి నోరు కొట్టుకున్నాడు, అమ్మా ఇంక ఏం చేసినా వెలగదంటే ఈ జన్మ అంతే, దీనికి ప్రాయశ్చిత్తం చేసుకుంటే కానీ దీపం వెలగదనగానే సరిగ్గా ఆ సమయానికి అనుకోకుండా ఈ పేదవాడు వచ్చాడండి. వాడికి అప్పటికే డబ్బులు వచ్చేసి బాగా ఒక్క రోజులోనే. వాడి ఇది చూసి మతిపోగొట్టుకున్నాడు.
వాడు కొంచెం జాలిపడి, నా వల్ల కదా ఈ దెబ్బతిన్నాడు అనుకుని ఆయన కాళ్ళకి నమస్కరించి మర్నాడే ఇప్పుడు ధనం ఉన్నది కనుక లక్ష మందికి అన్నదానం చేశాడు. ఆ అన్నదానం చేయటం వల్ల వాడి పూర్వజన్మ పోయింది, ఈతడికి పాపం పోయింది, ఇతడికి మళ్ళీ దీపాలు వెలిగాయి. దాంతో ఇతడి దీపం వెలిగించాడు, ఇక జాగ్రత్తగా ఉన్నాడు. క్లుప్తంగా చెబుతున్న పెద్ద పురాణ కథ ఇది. కాళికా పురాణం అనే ఒక ఉపపురాణంలోని కథ.